Welcome back to CNR news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన అమృత సాయి gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ దేవతి రామారావు, దేవతి ఈశ్వర్ సాయి, అమృత సాయి gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
నా పేరు కొండారెడ్డి.
ఏ ఊరండి మీది?
రెడ్డి నగరం.
కొండారెడ్డి అంటే ఇంటి పేరు?
పేరం.
పేరం
కొండారెడ్డి.
మీది ఏ మండలం?
ముండ్లమూరు మండలం.
ముండ్లమూరు మండలంలో భూమి కంపించిందని చెప్పేసి ఈరోజు అనుకుంటున్నారు. దాని గురించి
అదేనండి, మొన్న 3 రోజులు నాడండి అలా నూజల్లపల్లె, గంగన్నపాలెం, మారిల్ల అక్కడ ఏదో కొద్దిగా చూసిన తగిలినదని అన్నారు. అది ఎంత నిజమైంది అంటుంటే ఏంటమే, వాళ్ళు కూడా చదువుతుంటే ఏంటమే, మనమేం చూడలేదు.
అదేలే అదేలే.
దానికి వాళ్ళు అంటున్నారు కొద్దిగా కనిపించిందని. మనం సరే అని అనుకోవటం, నీ చెప్పాలి, నీతో అంటున్నా.
అదేలే. మొన్న అంతకుముందు 3 సార్లు ఏదో వచ్చింది అన్నారు.
30వ తారీఖు.
30వ తారీఖు. మళ్ళీ ఈ రోజు కూడా భూమి కంపించింది అని చెప్పి అంటున్నారు.
ఈ రోజు అంటే నూగుజర్లపల్లి ఈ రోజు అన్నారు. నూగుజర్లపల్లి ఈ రోజు తగిలినది అన్నారు. మొన్నేమో గంగనపాలెం మారిల్లా మొన్న అన్నారు. అంతవరకు వాళ్ళు అంటుంటే
నూజర్లపల్లి ఒకటేనా ఈరోజు?
ఈరోజు నూగుజర్లపల్లి ఒకటే.